ఆకాశాదిక భూతానికాత్మకమగుచు ఎరుక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దీనికి ప్రాకటముగ దేనిలోనో బట్టా బయలదీరా కాదని అంటే వట్టి పల్కిదీరా లోకత్రయము తన లోపల తిరుగగా జోక తోడుతదని జోలెరుగానిది ఏదో బట్ట బయలదీరా కాదని అంటే వట్టి పల్కిదీరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ కందార్థ దరువులలో అచల లక్షణంలో మనం ఈరోజు 7వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఏకరీతిగా సమస్త దేశముల యందు సర్వకాలముల యందు నిండి ఉన్నటువంటిది అదిగో అని దర్శింపజేసినటువంటి గురుదేవులు దీనిని గురించి నీకు ఎంతని వినిపించగలను. పరిపూర్ణము ఎలాంటిదంటే ఇంత అంత అనుటకు వీలు కానటువంటిదని, ఎలాంటి వింతలు చేయనటువంటిదని, ఏ చింత ఎరుగునటువంటిదని పరిపూర్ణ లక్షణాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, ఆకాశాదిక భూత నీకాత్మకమగుచు ఎరుక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దీనికి ప్రాకటముగ దేనిలోనో బట్ట బయలదీరా కాదని అంటే వట్టి పల్కిదీరా శిష్య. అది నాయన బట్టబయలు నేను నీకు దర్శింపచేసినటువంటిది నాయన, చూపించి చూప రానటువంటిది శిష్య. అది నీ చూపుతో దర్శించలేనటువంటిది, గురు చూపుతో సాధ్యమైనటువంటిది శిష్య. అది అది గురు మరుగు నాయన. అది దానిని కాదని అన్నావా ఈ ఎరుక పలికే నాయన. అది కాదని అనినది ఏది? వట్టి పలుకైనటువంటి ఎరుక పలుకే శిష్య. అది అది ఆత్మబోధే అవుతుంది శిష్య. అది ఆత్మానాత్మల యొక్క విచారణే అవుతుంది శిష్య కాదని అన్నావంటే శిష్య. అది నాయన పరిపూర్ణం. ఏదది? ఆకాశాధిక భూతానీకాత్మకముకుచు ఎరుక ఈ జగమయ్యన్, ఈ జగము ఎలా అయినదో తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఆకాశాధిక భూతములేవి? ఆకాశము, వాయువు, అగ్ని, జలపృథ్వులనేటువంటి పంచభూతములకు జనని అయినటువంటిది ఏది? ఆత్మ.
ఇది ఎలా ఏర్పడినటువంటిదో మనకు శిఖరహితోపనిషత్తులో చక్కగా తెలియజేశారు. ఉపనిషద్వాక్యం బ్రహ్మణ్యోరవ్యక్తమని. అంటే బ్రహ్మము అవ్యక్తము, మహత్తు మహదహంకారము, తదుపరి ఆకాశ వాయోగ్ని జలపృథువులు, వాటి ద్వారా కలిగినటువంటిదే ఈ అఖిలమైనటువంటి జగత్తంతా కూడా. ఇది ఎలా అయింది ఎరుక ఈ జగత్తుగా? ఈ ఆత్మే ఆధారముగా అయినటువంటిది ఈ జగత్తు. అందుకే పోతన ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమయ్యన్నది. దేనితో? ఆత్మతోనే. ఆత్మే సర్వాధారము. అది కదలనప్పుడు అచలముగా, కదిలినప్పుడు చలనముగా, చలాచలములుగా ఉండేటువంటిదే ఆత్మ. అదే ఎరుక. దానితోనే ఈ జగమైంది. అయితే రాకడ పోకడ దీనికి ఈ జగత్తుకి ఏమున్నది? జనించి గతించేటువంటి విధానము ఉన్నది. కావున దానికి రాకడ పోకడ ఉన్నది. తద్విధానంగానే ఆత్మకు రాకడ పోకడ ఉన్నది. అది కదలకుండానూ ఉన్నది, కదులుతూనూ ఉన్నది. దానిని కదలనప్పుడు ఏమన్నారు? అచలం అన్నారు. దీనినే భగవద్గీతలో అచలోయం సనాతనమని దీనినే అన్నది శిష్య. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలమన్నది కూడా ఈ ఆత్మకే శిష్య, పరిపూర్ణానికి కాదు నాయన. ఎందుకని రాకడా పోకడా కలిగి ఉండేటువంటి వస్తువు శిష్య ఇది. ఇది అంతా కూడా దేనిలో జరుగుతూ ఉన్నదో ప్రాకటముగా దేనిలోనో బట్ట బయలదిరా. నేను నీకు దర్శింపజేసినటువంటి దానిలో ఈ రాకడ పోకడలు గాని, కదిలి కదలని లక్షణములు గాని, ఈ ఆత్మ అనాత్మలు గాని, క్షరాక్షరములు అనేటువంటి ద్వంద్వమే లేనటువంటిది శిష్య అది. అది గాన కాదన్నావా అది వట్టి మాట శిష్య. ఈ ఎరుక లాంటి మాటే శిష్య అది. ఇంకొక విషయం నాయన, లోకత్రయము తన లోపాల దిరుగాగా. ఈ లోకత్రయమైనటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే ఈ జీవలోకం, పితృలోకం, అలానే స్వర్గలోకం అని కాదు శిష్య. ఇక్కడ ఈ సృష్టి స్థితి లయములే నీవు ఏదైతే బ్రహ్మలోకముగా, వైకుంఠముగా, అంటే సత్యలోకముగా, వైకుంఠముగా, కైలాసముగా భావిస్తూ సృష్టి స్థితి లయములు పొందుతూ ఉన్నదో, ఇవి మూడు ఒకటిగా ఒక్కటే అయ్యి మూడుగా ఉన్నది శిష్య. నీకు ఆ విధంగా తోపింపబడుతూ ఉన్నది నాయన భ్రాంతి చేత. ఇవన్నీ దేనిలో జరుగుతున్నవి?
జోకా తోడుతా దేనిలో జరుగుతున్నాయి లోకత్రయము తన లోపాలాదిరుగాగా జోకా తోడుత దాని జోలెరుగనిది ఏదో, దాని జోలి ఎరుగుదు నాయన. ఇది దేని జోలి? ఎరుక జోలి, ఈ ఆత్మ జోలి, ఈ ఆత్మానాత్మల జోలి, ఈ ద్వంద్వముల జోలి ఎరుగునటువంటిది శిష్య. అది రాకపోకల జోలి ఎరుగునటువంటిది శిష్య పరిపూర్ణం. అది నాయన బట్టబయలు. దాని జోలి ఎరుగనిది ఏదో బట్టబయలదిరా. దేని జోలి? ఈ జగత్తు జనించి గతించేటువంటి జోలి ఎరుగునటువంటిది, భ్రాంతి రహితమైనటువంటిది, నిరావరణమైనటువంటిది శిష్య పరిపూర్ణము. కాదని అంటే అది వట్టి పల్కే శిష్య. అన్నిటికీ ఆధారమైనటువంటి ఆధారభూతమైనటువంటి ఈ పంచభూతములకు జనని అయినటువంటి ఆ ఎరుక ఏదైతే ఉన్నదో అదే ఈ జగత్ అవుతూ ఉన్నది శిష్య. కావున బట్టబయలు ఎలాంటిదో నీకు దాని యొక్క లక్షణాన్ని దృఢం చేస్తూ ఉన్నాను అని మనకు భగవత్ కృష్ణప్రభు దేశికేంద్ర వారు 38వ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా కందార్థ విచారణను మీ మీ గురువుల ద్వారా తెలుసుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.